ఎన్నికల ఫలితాలపై కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు వైవి సుబ్బారెడ్డి. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసే ముహూర్తంతో సహా ఆయన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. వైఎస్ జగన్ ఏదైతే చెప్పారో అన్ని స్థానాలు కూడా తాము గెలవబోతున్నామన్నారు వైవి. ఊహించని స్థాయిలో పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యే సీట్లు గెలుస్తున్నామన్నారు. పోలింగ్ రోజు జగన్ పట్ల ప్రజల్లో కృతజ్ఞత ఓటింగ్ కనిపించిందన్నారు. వైఎస్ జగన్ మళ్లీ సీఎం కాబోతున్నారని, ఈ నెల తొమ్మిదిన విశాఖలో తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని అన్నారు. తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర గంటల మధ్య ప్రమాణ స్వీకారం ఉంటుందని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు వైవి.
ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల, ముఖ్యమంత్రి గారి జగన్ పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత విశ్వాసంగా ఉన్నారు, ఎంత ఇదిగా కృతజ్ఞత తెలియజేయటానికి వచ్చారు అనేది పోలింగ్ రోజు చూశాం. కాబట్టి మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మహిళలు, వృద్ధులు లక్షలాది మంది వచ్చి ఎండనక కొన్ని నియోజకవర్గాలతో వర్షం పడుతున్నా సరే నిలబడి ఓట్లేశారంటే దాని అర్థం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ఈ రాష్ట్రానికి ఈ ఎన్నికల్లో గెలిచి మళ్ళా ముఖ్యమంత్రి కావాలి. ఏ విధంగా ఈ ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలు అందిస్తున్నారో, అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తున్నారో అవి అదేవిధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నారు. కాబట్టి మా నమ్మకం తప్పకుండా అత్యధిక స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధిస్తారు. లోగడ చెప్పినట్టుగానే రేపు తొమ్మిదవ తారీఖు ఉదయం సుమారుగా తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర లోపు విశాఖపట్నంలోనే గౌరవ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం.